ఇంకా డ్రైవర్ని పోస్ట్ మార్టం చేయవలసినటువంటి చట్టపరమైన చర్య ఒకటి ఉన్నది, అది చేసి తీరవలసిందే. అది చేయకపోతే ఎవిడెన్స్ని సర్ప్రెస్ చేసిన వాళ్ళు అవుతారు, ఎవిడెన్స్ని డిసప్పియర్ చేసిన వాళ్ళు అవుతారు. ఇది చట్టం. IPC 201 ప్రకారం ఎవిడెన్స్ని ఎవరైనా డిసపియర్ చేస్తే అది కేసు. అది కలెక్టర్ చేసినా, ఎస్పీ చేసినా, ముఖ్యమంత్రి చేసినా, సిఎల్పి లీడర్ చేసినా, జగన్మోహన్ రెడ్డి చేసినా, ఎవరు చేసినా అది నేరం. అక్కడ అదే జరగబోయింది. నేను ఒకటే మనం చేస్తున్నా, ఒక డ్రైవర్ మరణించాడు యాక్సిడెంట్లో అంటే 4-5 కారణాల వల్ల మరణించవచ్చు. మీరు చాలా చోట్ల సందర్భాలు చూస్తున్నారు. చివరి నిమిషంలో గుండె పోటు వచ్చి డ్రైవరు స్టీరింగ్ పట్టుకుని చనిపోయినటువంటి సంఘటనలు మనకు రిపోర్ట్ అయ్యాయా లేదా? తాగి మైకంలో నడిపి చనిపోయినట్టుగా రికార్డ్ అయిందా లేదా? మద్యం మత్తు బాగా పెరిగి యాక్సిడెంట్ చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. లేదా తెల్లారగట్ట నిద్రొచ్చి పడిపోయి యాక్సిడెంట్ చేసిన వాళ్ళు. ఏ కోవకు చెందిన ఇన్సిడెంట్ ఇది? ఎందుకంటే ఇది 80 కిలోమీటర్ల వెళ్ళటల్లా హైవే మీద ఒక ఆర్టీసీ బస్సు కానీ, పెద్ద బస్సు కానీ, ట్రావెల్స్ బస్సు కానీ మోర్ దెన్ 80 కిలోమీటర్స్ వెళ్ళకూడదు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల ప్రకారం మోర్ దాన్ 80 కిలోమీటర్స్ అది వెళుతున్నది. ఎందుకు వెళుతుంది అంటే లాక్ సిస్టమ్ లేదనమాట. దివాకర్ రెడ్డి గారికి ఆయన రాజ్యం కాబట్టి, ముఖ్యమంత్రి గారికి సన్నిహితుడు కాబట్టి, ముఖ్యమంత్రి కళ్ళ ముందే ప్రతిపక్ష నాయకుడిని నానాబూతులు తిట్టేటటువంటి స్వతంత్రం ఉంది కాబట్టి ఆయనకి లాక్ లేకోకుండా, ఫిట్నెస్ లేకోకుండా నడుపుతున్నాడని అనుమానం ఉంది. ఇవన్నీ తీరాలి అంటే ఖచ్చితంగా డ్రైవర్ డెడ్ బాడీని పోస్ట్ మార్టం చేసి అతను మద్యం తాగలేదని, అతను గుండెపోటు రాలేదని ఇవి నిర్ధారణ చేయవలసినటువంటి బాధ్యత అధికారుల మీద ఉన్నది. దాన్ని ఎస్కేప్ చేస్తున్నటువంటి సందర్భంలోనే జగన్మోహన్ రెడ్డి గారు కలెక్టర్ని హెచ్చరించారు. హెచ్చరించడం 100కి 100 పాళ్ళు కరెక్టు, దానిలో ఏ విధమైన తప్పిదము లేదు. ఇంకా ఎంక్వైరీ లేదు, ఎందుకు యాక్సిడెంట్ జరిగిందో దాని మీద ఇన్వెస్టిగేషన్ చేసేటటువంటి ప్రయత్నము జరగలేదు. ఇవి జరగకపోతే జరగపోయినాయి జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు. మరి ఆయన ఎవరు, ప్రభాకర్ రెడ్డి గారు సాక్షి ముందు ధర్నా, బూతులు, ఏమిటిది నాకు అర్థం కాలేదు. ఇవాళ మీరు అంటున్నారు ఇక్కడ పుష్కరాల సందర్భంలో 29 మంది మరణిస్తే కమిషన్ వేశారు, 6 సమావేశాలు జరిగింది, ఇప్పుడు ఎన్నో మాసాలు అయింది, ఇంకా 7 సమావేశాలు జరిగినా 100 సమావేశాలు జరిగినా రిజల్ట్ రాదు. డ్రాగాన్ చేసేటటువంటి కార్యక్రమం. ఈ పుష్కరాల మరణానికి కారణం చంద్రబాబు నాయుడు అనేది అందరికీ తెలిసినటువంటి సత్యం. దాన్ని చెప్పడానికి కమిషన్ భయపడుతుంది.
కమిషన్ మేనేజ్ చేస్తాడు. దానిలో ఏ విధంగా వ్యవస్థలన్నిటినీ అగ్రగామిగా పవిత్రంగా ఉన్నటువంటి వ్యవస్థలన్నిటినీ చండాలం చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అని చెప్పడంలో సందేహం లేదు. కమిషన్ అంటే ఇటువరకు దాని మీద విచారణ జరుగుతుందని, దానిలో వాస్తవాలు బయటకు వస్తాయని, చంద్రబాబు నాయుడు గారు కమిషన్ వేస్తే దానిలో వాస్తవాలు బయటకు రావని, చివరికి ఏ కుక్క అడ్డం వచ్చిందనో లేదా పుష్కరాల్లో జనం తోసుకున్నారనో ఇలాంటి రిపోర్ట్స్ వస్తాయి. రేపు కూడా దాని మీద కమిషన్ వేస్తే కుక్కను తప్పించడం కోసం బండి తీసుకెళ్లి దానిలో పడేశారని రిపోర్ట్ రాసే పరిస్థితి. వ్యవస్థల్ని భ్రష్టు పట్టించాడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా ఆయన సహించడు. ఇది పరిస్థితి. మీరు అనుకోండి, ఈ 29 మంది మరణానికి కారణమైనటువంటి ఆ సంఘటన నుంచి ఏ విధమైన ప్రతిఫలము రాదు. కమిషన్ రిపోర్ట్ కూడా సబ్మిట్ చేయదు, చేసినా వక్రంగా ఉంటుందనేది నా అభిప్రాయం.